Good morning everybody. I'm Doctor Ayodhya R K, Psychiatrist, Vijayawada. నమస్తే. యువతలో ఈ మధ్య కాలంలో అంటే మనం ఈ ఎడిక్షన్స్ అనేది చెప్పుకుంటూ ఉంటాం. ఆల్కహాలు, డ్రగ్స్, నికోటిన్ను అంటే పొగాకు ఉత్పత్తులు, వీటన్నిటికీ అనేక చోట్ల ఎడిక్ట్ అవ్వడం ఇది సహజంగా చూస్తూ ఉంటాం. అయితే కొత్తగా పెను పెనుముంచి ఉన్న పొంచి ఉన్న ప్రమాదం ఏంటంటే బిహేవియరల్ ఎడిక్షన్స్. అంటే ఈ ఆన్లైన్లో రమ్మీ, కొన్ని గేమ్స్ డబ్బు పెట్టి ఆడేవి, అలాగే క్రికెట్ బెట్టింగ్, జోదం, ప్రత్యక్షంగా జోదం, పేకాట, ఇలాంటి వాటికి ఎడిక్ట్ అయిపోయి ఎన్నెన్నో వేలు లక్షలు అప్పులు చేసేయటం, సర్వనాశనం అయిపోవటం, కెరీర్ నాశనం చేసుకోవటం, రోడ్డున పట్టడం, ఈ అప్పులన్నీ తల్లిదండ్రులు తీర్చలేక ఒకానొక టైంలో ఆఖరికి ఆ వ్యక్తి ఆత్మహత్య తలంపులు పెరిగి ఆత్మహత్య చేసుకొని చనిపోవటం కూడా జరిగే ప్రమాదాలు మనం అనేకం చూస్తూ ఉన్నాం. ఇది ఒక మత్తు లాంటిది ఎడిక్షన్. అంటే మా ఆల్కహాలు, సిగరెట్టు, నికోటిన్ ఎలా అయితే మా బానిసత్వం చేస్తూ ఉంటుందో అలా ఇవి కూడా వాళ్ళని బానిసం చేయటం, మొదట్లో కొంచెం డబ్బులు రావటం, ఆ తర్వాత ఆ డబ్బులు పోవటం, పోయిన చోటే మళ్ళీ గెలుచుకోవాలని మళ్ళీ మళ్ళీ ఆడటం, వస్తూ పోవటం, ఆ రకంగా అప్పులు చేసి అప్పులు చేసి అప్పులు చేసి పూర్తిగా వాటిల్లో మునిగిపోతున్నారు. ఆఖరికి వాటిలోనే వాళ్ళ జీవితాన్ని అంతం చేసుకుంటున్నారు. ఇది కూడా ఒక ప్రమాదకరమైన dependency, behavioural dependency, behavioural addiction అని మనం పిలుచుకుంటాం. వీటి నుండి బయటికి రాలేని స్థాయిలో ఉన్నప్పుడు వాళ్ళని మానసిక వైద్యుడి దగ్గరికి తీసుకొచ్చి కొన్నాళ్ళు హాస్పిటల్లో ఉంచి డీఅడిక్షన్ థెరపీ వైద్య చికిత్స ద్వారా వీళ్ళకి మెడిసిన్స్, కౌన్సిలింగ్, కొన్ని అవర్సివ్ టెక్నిక్స్, మరి ఆ మోటివేషనల్ కౌన్సిలింగ్ థెరపీసు, ఇలా రకరకాలుగా వైద్య చికిత్సలతో వీళ్ళని బయటికి తీసుకొచ్చి మంచి మార్గాన నడిపితే వాళ్ళకి చక్కటి జీవితం ఉంటుంది. అలా వదిలేస్తే ఒక్కోసారి ఆత్మహత్య బారిన పడి జీవితాన్ని నాశనం చేసుకునే ప్రమాదం కూడా ఉంది. తస్మాత్ జాగ్రత్త. Thank you.